శ్రీ గురుభ్యో నమః. చంద్రగ్రహణం వివరణ. తేదీ భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం 7 సెప్టెంబరు 2025వ తారీఖున. సమయం రాత్రి 9:57 నుండి రాత్రి 1:26 వరకు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశం అంతటా కనిపించును. ఉదయం 12:57 లోపల నిత్య విధులు, శ్రాద్ధ విధులు పూర్తి చేయవలెను. వృద్ధులు, గర్భిణీ స్త్రీలు సాయంత్రం 5 గంటల లోపల భోజనం ముగించాలి. రాత్రి 9:30 నుండి 1:30 వరకు గ్రహణ వేద పాటించవలెను. గ్రహణం చూడరాని వారు శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు, కుంభరాశి, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. గ్రహణ శాంతి చేయవలసిన వారు పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్ర జాతకులు, కుంభరాశి వారు, సింహ, కర్కట, మీన, మకర, వృషభ రాశుల వారు. గోచార ప్రభావం ఉండే రాసులు కుంభ, వృశ్చిక, కర్కాటక, మీన రాసులు గోచార ప్రభావం రీత్యా ఉంటుంది, ప్రభావం ఉంటుంది. గ్రహణానంతరం దానం 8/9/2025 సోమవారం శుచిగా స్నానం చేసి ఈ క్రింది వాటిని బ్రాహ్మణుడికి దానం చేయాలి. పాలు, పెరుగు, నల్ల నల్ల మినుములు, బియ్యం, తెలుపు పంచా టవలు, వెండి సర్పము, ముత్యము, బంగారు ప్రతిమ, దక్షిణ తాంబూలం. గ్రహణ శాంతి సేవలు అన్ని దేవాలయాల్లో విశేషంగా జరుగుతుంటుంది. అక్కడ కలుసుకొని ఈ పై కార్యక్రమాలను చేసుకోవాల్సిందిగా ప్రార్థన. ఇట్లు మీ ARIPIRALA VASU పురోహితులు.